లంచం కోసం మంగళసూత్రం తాకట్టు పెట్టించిన ఎస్ఐ సస్పెండ్. వైఎస్ఆర్సీపీ వైకాపా హయాంలో చిత్తూరు జిల్లాలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న సివి నరసింహరావు అప్పటి నాయకుల అండతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నరసింహులు అవినీతిపై విచారణ జరిపి ఈ నెల 15న సస్పెండ్ చేశారు. చిత్తూరు జిల్లా సోమల ఎస్ఐగా నరసింహులు ఉన్న సమయంలో 2023 సెప్టెంబర్లో ఒక మహిళ అదృశ్యం కాగా భర్త ఫిర్యాదు చేశారు. మరుసటి రోజు ఆమె స్టేషన్కు వచ్చి కుటుంబపరమైన విధానాల నేపథ్యంలో భర్తకు దూరంగా ఉంటానని ఎస్ఐకి చెప్పారు. ఇష్టప్రకారం ఉండాలంటే ₹1,00,000 ఇవ్వాలని ఆమెను ఎస్ఐ డిమాండ్ చేశారు. తన వద్ద నగదు లేదని ఆమె చెప్పగా మెడలో మంగళసూత్రం తాకట్టు పెట్టి ఇవ్వాలని ఉచిత సలహా ఇచ్చారు. అంతటితో ఆగకుండా తెలిసిన తాకట్టు వ్యాపారి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టాలని పంపి అతని వద్దకు పంపి 60,000 రూపాయలు ఫోన్పే ద్వారా బదిలీ చేసుకున్నాడు. ఈ విషయం బహిర్గతం కావడంతో రామన్న అనే కానిస్టేబుల్ ద్వారా వడ్డీ సహా ఆమెకు నగదు చెల్లించాడు. ఇదే మండలంలోని కుమ్మపల్లి రెండు వర్గాల మధ్య గొడవ జరగా ఘటనకు సంబంధం లేని యువరాజులు నాయుడిని హత్యా కేసులో ఇరికించేందుకు వర్గం నుంచి 7 లక్షలు తీసుకున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఆ యువకుడిపై కేసు నమోదు కావడంతో అమెరికా వెళ్లే అవకాశాన్ని కోల్పోయాడు. దీనిపై ఆ యువకుడు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా విచారణ జరిపి వాస్తవమని నిర్ధారించారు. అదేవిధంగా 3 లక్షల విలువైన వెదురు కర్రలు దొంగిలించారని ఓ మహిళ ఫిర్యాదు చేయగా తప్పుడు కేసుగా పేర్కొంటూ మూసేశారు. వీటన్నింటిపైన అనంతపురం డీఐజీ షేమోజీ బాజ్పేయి చౌడెల్లి సిఐతో విచారణ జరిపించారు. ఆరోపణలన్నీ వాస్తవాలని తేలడంతో నరసింహను సస్పెండ్ చేశారు. ప్రస్తుతం ఆయన ఉమ్మడి కర్నూలు జిల్లా అస్పేరి స్టేషన్లో పనిచేస్తూ సస్పెన్షన్ ఉత్తర్వులు అందుకున్నారు. లంచం కోసం ఈ ఎస్ఐ చేసిన నిర్వాహకాలు ఎట్లున్నాయంటే, లంచం కోసం పుస్తల తాడును కూడా తాకట్టు పెట్టమన్నాడు. ఆ పుస్తల తాడు ఎక్కడ తాకట్టు పెట్టాలో కూడా అతనే చెప్తున్నాడు. ఆ వచ్చే పైసలు కూడా అతను ఫోన్పే ద్వారా తీసుకున్నాడు. ఇంత దుర్మార్గుడైన ఈ ఎస్ఐ సస్పెండ్ కావాల్సిందే, కటకటాలు లెక్కెట్టాల్సిందే.